రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం రైతులందరూ ఎంతగానో ఆశపడే కలగానే అధిక పిలకలు సాధించడం ఎలా అనే విషయాన్ని చర్చించుకోబోతున్నాం. రైతులు అధిక పిలకలు రావాలని అనేక పద్ధతులు అయితే అవలంబిస్తూ ఉంటారు. మరి నిజంగానే అధిక పిలకలు సాధించవచ్చా? మన మందుల ప్రభావం అనేది అధిక పిలకలు రావడానికి దోహదపడతాయా అనే విషయం తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం అధిక పిలకలు రాకపోవడానికి కారణాలు కనుక చూసుకున్నట్లయితే మొదటిది zink లోపం వలన చెప్పుకోవచ్చు. zink లోపం వలన దానితో మొక్క సరిగ్గా పెరగక పసుపు పచ్చగా పెరిగిపోయి పిలకలు అనేవి చాలా తక్కువగా రావడం అయితే జరుగుతుంది. వరి పంటలో పిలకలు అధికంగా రాకపోవడానికి ఇది అత్యంత ప్రధాన కారకంగా కూడా చెప్పుకోవచ్చు. రెండవ సమస్య వచ్చేసి చౌడ భూములుగా చెప్పుకోవచ్చు. అంటే నీరు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కువగా నీరు నిల్వ ఉండే భూములలో ఈ సమస్య అనేది ఏర్పడుతుంది. మరియు కొత్తగా ఆయకట్టు కట్టిన భూములలో కూడా కావచ్చు. ఇక ముఖ్యమైన సమస్య వచ్చేసి రైతు పంటలలో తగు యాజమాన్య పద్ధతులు అయితే చేపట్టకపోవడం వలన ఇది ప్రధాన కారకంగా చెప్పుకోవచ్చు. రైతు మొదటగా ఈ చర్యలు, ఈ పద్ధతులు సరైన సమయంలో అన్ని యాజమాన్య పద్ధతులు సక్రమంగా గనక నిర్వహించినట్లయితే అధిక పిలకలు రాకపోవటం అయితే నివారించవచ్చు. ఇప్పుడు మన పైన చెప్పుకున్న సమస్యలు అన్నీ వాటికి తగు పరిష్కారం చూసుకున్నట్లయితే అధిక పిలకలు రావడానికైతే మార్గం అయితే సఫలం చేసుకోవచ్చు. ఇక మరి అధిక పిలకల కోసం మనం ఏం చేయాలి అనే పద్ధతులు కనుక చూసుకున్నట్లయితే అధిక పిలకలు కావచ్చు లేదా అధిక దిగుబడి కావచ్చు, దీనికోసం అయితే యాజమాన్య పద్ధతులు అయితే ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక రెండవది వచ్చేసి రైతు అనేవాడు నారు వేసినప్పటి నుంచి కోత కోసేదాకా ఎరువుల మీద ఆధారపడి ఎరువులు మాత్రమే అధికంగా వేస్తూ రైతు అధిక దిగుబడి కోసం ఎరువుల మీద ఆధారపడడం అయితే జరుగుతుంది. ఈ ఎరువులు కనుక చూసుకున్నట్లయితే గ్రోమోర్ అని, ఐపీఎల్ అని, 16-16 అని, 20-20 అని, 13-0-45, NPK, urea అని వీటి మీదే ఎక్కువ పెట్టుబడి పెడుతూ కాలాన్ని, శ్రమని, డబ్బును ఎరువుల కోసమే ఉపయోగిస్తూ అధిక పిలకలు అనేవి వీటి ద్వారానే వస్తాయని రైతు భ్రమలో ఉన్నాడు. అది కాకుండా మనం సెకండరీ అంటే దిగువ తరగతికి చెందిన మైక్రోన్యూట్రియంట్స్ కనుక చూసుకున్నట్లయితే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వీటిని కూడా మనం యూరియా, డిఏపి వీటితో కలిపి వేసుకున్నట్లయితే ఇలా కలిపేసుకోవడం వల్ల అధిక పిలకల కోసం ఆస్కారం ఎక్కువగా ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మనం ఈ ఎరువులతో పాటు మైక్రోన్యూట్రిషన్స్ మరియు ఫార్ములా 4, ఫార్ములా 6 ఇలా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవి ఎరువులతో పాటు అందించినట్లయితే మొక్కకు తగు రంగుని, బలాన్ని ఇవ్వడంతో పాటు అధిక రోగ నిరోధక శక్తిని కూడా మొక్కకైతే ఈ మైక్రో న్యూట్రిషన్స్ అనేవి కల్పించడం జరుగుతుంది. దీని ద్వారా మొక్క అనేది రోగాన్ని తట్టుకొని అధిక పిలకలని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా అధిక పిలకలు అనేవి రావడం అయితే జరుగుతుంది. నేడు రైతులు ఎరువుల బస్తాలు అనేటివి ఎకరానికి 2, 3 వేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ఇలాంటి పోషకాల లోపం వలన అధిక పిలకలే కాకుండా దిగుబడి నష్టం కూడా చేకూరుస్తుందని రైతులు గమనించలేకపోతున్నారు. కాబట్టి రైతులు ఇలాంటి ఎరువుల బస్తాల మీద అధికంగా పెట్టుబడి పెట్టకుండా ఇకనైనా ఈ వీడియో చూస్తున్న రైతులందరూ మైక్రో న్యూట్రిషన్స్ కావచ్చు, పోషకాలు కావచ్చు, ఫార్ములా 6, ఫార్ములా 4 అనేటివి ఎరువులతో పాటు కలిపి వేసుకోవడం వల్ల ఇలా అధిక పిలకలతో పాటు అధిక దిగుబడిని కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమే రైతులందరూ వీటిని ఎరువులతో పాటు కలిపి చల్లుకోవాలని మేమైతే కోరుకుంటున్నాము. మరియు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా మా Educating Farmers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు అధిక పిలకల కోసం ఎవరైతే మీ తోటి రైతు సోదరులు అధిక పిలకల కోసం అనేక మందులు జల్లుతూ ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.